ఇది తింటా
ఏళ్ళు కూడా నాకే అనిపిస్తుంది.
ఏది ఏమి. ఓకే ఫ్రెండ్స్, మరి అయితే మనం ఇప్పుడు బయలుదేరి మార్కెట్ దగ్గరకు అయితే వచ్చేస్తున్నాము. అదిగోండి అదే మార్కెట్. పెద్దవి తీసుకున్నావా?
ఇలా మూడు రెండు రెండు నాలుగు నాలుగు మొక్కలు వచ్చేలాగా పెద్దవి కొట్టి పాయ. మర్చిపోయా చెప్పడం, ఇలా నువ్వు రెండు కాళ్ళు కొట్టేసావు.
పొద్దున్నే ఆరింటికి అయితే వచ్చాము, అయితే తీసుకున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళిపోయేది ఇదైతే స్టార్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి మన వంట ఏంటంటే నేనైతే కాళ్ళ షార్వా అనేది చేస్తున్నానండి. మన ఆంధ్ర స్టైల్లో మా ఇంట్లో మేము ఎట్లా చేసుకుంటామో కాళ్ళ షార్వా అలా ఈ రోజు అయితే నేను చేస్తున్నానండి. దానికోసం కావాల్సినవి అయితే నేను ఇక్కడ అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో, కొంచెం పుదీనా, కొత్తిమీర, నా స్టైల్లో నేను చేసుకునే పచ్చి మసాలా పేస్ట్. మనమైతే ముందుగా కాళ్ళు అయితే కుక్కర్ పెట్టి విజిల్ పెట్టేసుకుందామండి. ఒక పది విజిల్స్ అలా పెట్టేసుకున్న తర్వాత మనం చేసి కర్రీ అనేది అయితే చేసుకుందాం. ముందుగా అయితే కుక్కర్ పెట్టేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు అన్నీ చూసారు కదా, మనం ఏం కావాలో తీసుకున్నాం కదా. ఇప్పుడైతే ముందుగా మనం కాళ్ళనైతే కుక్కర్ పెట్టుకుందాము ఒక పది విజిల్స్ వరకు. ఎందుకంటే బాగా పెద్ద కాళ్ళు అండి ఇవి, అందుకని ముందుగానే నేను విజిల్ పెట్టేసుకుంటున్నా. ఒక్కొక్కసారి అయితే డైరెక్ట్గానే అన్నీ కలిపి పెట్టేస్తాను, ఇప్పుడైతే అలా కాదు, ముందుగానే ఒక పది విజిల్స్ అయితే పెట్టుకుందాం మనం. ఒక అర స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నా ఇందులో, అలాగే కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. అలాగే ఇందులో అయితే ఒక రెండు గ్లాసులున్నర వాటర్ పోస్తానండి, ఎందుకంటే ఇవి బాగా ఉడకాలి కదా, అందుకని చెప్పి.
ఇదిగోండి, ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను నేను. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి పెట్టుకుందామండి. స్టవ్ చక్కగా ఉడికిపోతే మీడియం ఫ్లేమ్లో పెడితే, హై ఫ్లేమ్లో పెడితే విజిల్ వచ్చేసిద్ది కానీ సరిగ్గా ఉడకవు అనమాట. అందుకే మీడియంలో పెట్టి పెట్టుకుంటున్నా. ఇవి ఉడికిన తర్వాత దీని ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఒక పది విజిల్స్ వచ్చేలాగైతే పెట్టేసుకున్నాను కుక్కరు. ఇదిగోండి చక్కగా అయితే ఉడికిపోయినాయి. ఇవి ఎందుకంటే కొంచెం పెద్ద కాళ్ళండి, అందుకని చెప్పేసి నేను కుక్కర్ పెట్టుకోవడం అనేది జరిగింది. ఇప్పుడైతే ఈ కూర ఎలా చేయాలనేది చూద్దాం. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని నేను కళాయి పెట్టుకుంటున్నాను అండి. కళాయి పెట్టుకున్న తర్వాత ఓ నూనె వేసుకుంటున్నా. నూనె అయితే హీట్ ఎక్కాలి. కాళ్ళ షేర్వా కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. ఇప్పుడైతే ఆయిల్ పెట్టాను కదండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. మనకైతే కాళ్ళ చారువ అనేది మన హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఈ వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ చాలా ఎక్కువగా తింటూ ఉంటారు. మనకి జలుబు చేసినప్పుడు బాగా తల జలుబు చేసి తల పట్టేసినట్టు అట్లా ఉండిద్ది కదండి భారకంగా. అలాంటి టైంలో ఈ కాళ్ళ చారువ తింటే మాత్రం చాలా మనకి రిలీఫ్ వచ్చిద్దండి. మళ్ళీ ఈ కాళ్ళు అనేది తింటే మనకు కూడా చాలా మంచిది మోకాళ్ళకి. అసలు ఈ టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట ది కాళ్ళ చారువ అనేది. నేను ఈ కాళ్ళ చారువలోకి ఇప్పుడు ఏంటంటే రాగి సంగటి చేస్తున్నానండి. రెండింటి కాంబినేషన్ అయితే అద్దరిపోద్ది అసలు. ఇంకా దాన్ని వర్ణించడానికి కూడా మాటలు చాలవన్నమాట, అంత మంచి కాంబినేషను ఈ రోజు అయితే నేను చేస్తున్నా. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. మనం ఉల్లిపాయలు అయితే అందులో వేసేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటున్నా అండి. అలాగే కరివేపాకు కూడా. ఇదైతే బాగా ఎర్రగా వేగాలండి ఉల్లిపాయ. మనకి షేర్వాలో ఇక ముక్కలు ముక్కలుగా తెలియకూడదు అనమాట, బాగా వేగిపోవాలి. ఓకే అండి, ఉల్లిపాయలు అయితే ఇదిగోండి చక్కగా ఎర్రగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు టమాటాలు కూడా వేపేసుకున్నాము. టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే మనం మూత పెట్టేసేసి మగ్గిచ్చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ టమాటాలు అయితే మగ్గేలోపు మీరు మన వీడియోని అయితే ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన కాళ్ళ షేర్వా ఎలా ఉంది ఈ రెండింటి కాంబినేషన్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే చక్కగా మగ్గిపోయింది. టమాటా కూడా వేసిన తర్వాత ఇందులో మనం కొంచెం పుదీనాను కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత మసాలా ముద్ద అయితే వేసుకుందామండి.
నేను ఇందులోనే ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాను మసాలా ముద్దలో, ఎందుకంటే మనకి ఈ షేర్వా అనేది కొంచెం చిక్కగా వచ్చిద్ది అనమాట, చక్కగా. మళ్ళీ నేను లాస్ట్లో ధనియాలు, జీలకర్ర, యాలకుల పొడి అయితే వేసుకుంటానండి ఇందులో. ఎందుకంటే నేను పచ్చి మసాలా వేసినా సరే అది వేస్తున్నానంటే ఈ కాళ్ళ షేర్వాకి అది మంచి టేస్ట్ వచ్చింది అనమాట, ధనియాల పొడి, యాలకుల పొడి అనేది. ఇప్పుడైతే ఇది కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేపుకుందామండి. పచ్చి మసాలా నేను ఎండు కొబ్బరి కూడా వేసుకున్నానని మీకైతే మళ్ళీ అక్కడ దాకా ఆపేసి మీకు క్వశ్చన్ మార్క్ పెట్టా కదండి. అయితే నేను ఈ పచ్చి మసాలా ప్రతి వీడియోలో చెప్తున్నా సరే కొత్త కొత్త వాళ్ళు చూస్తున్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుందన్నమాట. అందుకని చెప్పి ఎందుకు ఇబ్బంది పడతారని నేను మళ్ళీ చెప్తున్నా. పచ్చి మసాలా పచ్చి మసాలాలో అయితే నేను ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, అది గసాలు, జీలకర్ర, మిరియాలు, జాపత్రి, అనాస పువ్వు, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి వేసి చేసుకున్నదండి ఇది పచ్చి మసాలా. అలా గనక వేసి చేశారంటే అద్దరిపోద్ది అసలు. మటన్ మటన్కి సంబంధించినవి అయితే ఇట్లా చేసుకుంటే సూపర్ ఉంటుంది అసలు. మళ్ళీ చేపల కూర వాటికైతే మళ్ళీ మారుతూ ఉంటుంది అనమాట నేను చేసుకునే మసాలా అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వేగుతుంది కదా. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు కూడా మనం ఇందులో వేసేసుకుందాము. వేగిపోయింది కూడా. ఇదిగోండి ఉప్పు అయితే వేసుకుంటున్నాను, అలాగే పసుపు, అలాగే కారం కలిపేసుకుందామండి. మంచి స్మెల్ అయితే వస్తుంది మసాలా వేగుతుంటుంటే. ఈ కారం అవి కూడా వేసాం కదా, ఇంకా స్మెల్ అయితే చాలా చక్కగా వస్తుంది. ఇప్పుడైతే ఏవైతే మనం కుక్కర్లో కాళ్ళు అయితే ఉడకపెట్టుకున్నామో ఆ రసంతో పాటు వేసేద్దామండి. ఎందుకంటే మనకి అదేనమాట టేస్ట్. మళ్ళీ అది తీసేసామనుకోండి మళ్ళీ అసలు బాగోదన్నమాట. అది బలం ఓకే, ఇప్పుడు ఆ వాటర్ తీసేస్తే మరి ఇంకా మనకి అసలు బాగోదు కదా, చప్పగా అయిపోతుంది. కాకపోతే మా ఆయన చెప్పినట్టు మన మోకాళ్ళకు కూడా అదే బలం అండి. ఆ మూలిగల్లో ఇవి ఉన్నాయి కదా, వీటిలోదంతా ఆ వాటర్లోనే దిగిద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అటు ఇటు కలుపుకొని వాటర్ అయితే పోసేసుకుందాం. అసలు స్మెల్ అయితే వస్తుందండి, మామూలుగా రావట్లేదు స్మెల్. ఇప్పుడైతే వాటర్ పోసేస్తాను. ఈ షేర్వా కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ పోసుకుందాము. మూడు గ్లాసులు అయితే నేను పోసుకుంటున్నా. ఇది కొంచెం బాగా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం దించేయాలి. మనం అదేంటి రాగి సంగట్లో వేసుకుంటాం కదా, వాటర్ ఉండంగానే దించేయాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఇది మూత పెట్టేసుకుందాము.
ఈజీగా అరగంట అయితే పట్టిద్దండి. బాగా అది ఉడికి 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 ఆ రసం అంతా ఇందులో దిగి ఆ టేస్ట్ అంతా దానికి పట్టే ఆ రసంలో దిగేదాకా మనం ఇదైతే ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అదైతే ఉడుకుతుంది కదా, ఉడికేలోపు రాగి సంగటి కోసం కూడా మనం పెట్టేసుకుందాం. అందుకని చెప్పి నేనైతే బియ్యం కడిగేసి ఇప్పుడైతే రాగి సంగటి కోసం పెట్టిన అన్నం అయితే ఉడుకుతుంది. కూర అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగోండి, ఇదైతే అయిపోయింది. మనకి ఈ మాత్రం గ్రేవీ ఉండాలన్నమాట, కలుపుకోవాలి కదా మనం అందులో. ఇంకా చివరగా అయితే నేను చెప్పాను కదండి, ధనియాలు, జీలకర్ర, యాలకుల పొడి అయితే వేసేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా, పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఒక్కసారి అయితే కలిపేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది. చక్కగా చిక్కగా షోర్బా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మూత పెట్టేసి ఆఫ్ చేసేద్దాము. ఇదైతే రాగి సంగటి కోసం పెట్టిన అన్నం అయితే ఉడుకుతుంది, ఇంకా కొంచెం ఉడకాలండి. ఇదిగోండి, అన్నం అయితే ఉడుకుతుంది కదా, ఇప్పుడైతే సగం అయిపోవచ్చింది, ఇంకా కొంచెం అయితే ఉడకాలి. నేనైతే ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నా. అలాగే నేను కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. అంటే నేను ఎప్పుడు ఎట్లా చేస్తానో అట్లా చేస్తున్నానండి. ఒకవేళ మీరు ఎలా చేసుకున్నా మీ ఇష్టం. నేనైతే రాగి సంగటి ఇలానే చేస్తాను. ఇప్పుడైతే ఒక్కసారి కలిపేసుకుందాము. ఇంకా కొంచెం ఉడకనిచ్చిన తర్వాత అయితే పిండి అనేది వేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇదైతే చక్కగా ఇట్లాగా మెత్తగా ఉడికిపోయింది కదా అన్నం. ఉడికిపోయిన తర్వాత ఈ మాత్రం ఇట్లా వాటర్ ఉండగా ఒక గ్లాస్ అయితే నేను రాగి పిండి అయితే వేసేసుకుంటున్నానండి. ఇదైతే మామూలుగా మన ఆడిచ్చిన రాగి పిండి అండి, మామూలుగా కొట్లో కొన్నది కాదు, పిండి మంచిదన్నమాట. ఇదిగోండి ఇలా ఉంది కదా. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకుంటున్నా. సిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే దాన్ని వదిలేసిన తర్వాత దీన్ని అయితే ఏదైనా కట్టె పెట్టి కానీ లేదంటే మీరు దేని పెట్టుకున్నా తిప్పేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత అది ఎలా తిప్పాలన్నది చూపిస్తాను.
ఎంతవరకు అయింది వంట?
అయిపోవచ్చింది, ఇదా
నేను రెడీ అయిపోయాను. ఇంకా నీ వంటే అవలా లేట్ అయింది.
అయిపోయిందా? ఇదిగో ఇప్పుడైతే మూత తీసేసామండి. ఇదైతే మనం ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గిచ్చేసుకున్నా. దీన్ని అయితే నేను ఇదిగోండి పప్పు గుత్తితో అయితే కదిపేసుకుంటున్నాను ఇట్లా. నేను నేను ఈ కుక్కర్లో ఎందుకు పెట్టానంటే మనం ఇలా పట్టుకోవడానికి కుదిరిద్ది అని చెప్పేసి కుక్కర్లో వేసుకున్నాను అన్నం. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో రాగి సంగటి అన్నది.
దీన్ని ముద్దలు చుట్టేసుకుంటాను ఇంకా
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది.
ఎలా కావాలంటే ఇలా పెట్టుకొని తినేయడమే.
దీన్ని ముద్దలు కావాలంటే ముద్దలు చుట్టుకోండి, లేదంటే కొంచెం వేసుకొని తినేయాలనుకున్నా అట్లా ప్లేట్లో వేసుకొని తినేయచ్చు అనమాట. చూసారు కదా, ఒక్కలే చేసుకునేటప్పుడు ఇట్లా పట్టుకోవడానికి కాడున్నది వీలుగా ఉన్నది చేసుకోండి. లేదు ఇంకెవరైనా హెల్ప్ తీసుకునేటప్పుడు మామూలుగా గిన్నెల్లో అయినా అదే దాకల్లో అయినా తపాల్లో అయినా చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. చూసారుగా రాగి సంగటి మంచి హెల్దీ ఫుడ్ అండి. ఎక్సలెంట్గా ఎక్కడ ఉండలు లేకుండా అద్
సూపర్ కాంబినేషన్ పాయలు.
ఎక్కడ ఉండలు లేకోకుండా అద్భుతంగా వచ్చిందనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చక్కగా చేసుకోండి, చాలా మంచిది హెల్త్కి. వారానికి ఒకసారన్నా కనీసం తినండి. ఓకే అండి, అయిపోయింది. ఇప్పుడైతే ముద్దలు కావాలంటే ముద్దలు చుట్టేసుకుందాం, లేదంటే అలా డైరెక్ట్గా తినేయచ్చు. ప్రస్తుతానికి అయితే మూత పెట్టేసుకున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది. దీని టేస్ట్ ఎలా ఉంది అనేది నేను తినేటప్పుడు చెప్తా. ఎందుకు అలా అన్నానంటే ఇప్పుడైతే చర్చికి వెళ్ళి రావాలండి. చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత దాని టేస్ట్ ఎలా ఉందన్నది మీకు చెప్తాం. ఇప్పుడు
గట్టిగా అయిపోయిందమ్మా.
చల్లారితే గట్టిగా అయిపోయిందిగా.
మరి వేడిగా వండుతామంటే మరి లేట్ అయిపోద్ది కదా.
చాలా.
వేటకాళ్ళ చారువ తీసుకో.
దీని టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడైతే చూద్దాము. సూపర్ ఉంది అసలు, అదిరిపోయింది, ఎక్సలెంట్గా ఉంది అసలు. నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా ఈ కాంబినేషన్ అసలు ఇంకా పేరు పెట్టవసరం లేదని, అసలు ఎక్సలెంట్గా ఉంది. వెన్నపూసలాగా మెత్తగా ఉడికిపోయింది, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. బాగుందా అల్లుడు?
చాలా బాగుంది.
అసలు ఈ గ్రేవీ ఉంది కదా,
మీ షార్వా అయితే చాలా బాగుంది అసలు. ఉడికిపోయింది బాగా,
ఈ ఈ చారువ అనేది గ్లాస్లో పోసుకొని తాగేయలేనంత టేస్టీగా ఉంది,
మెత్తగా ఉడికిపోయింది. ఇది కూడా బాగుంది రాగి సంగటి.
అదిరిపోయింది. ఇందులో కొంచెం నెయ్యి వేసాం కదా, మంచి ఫ్లేవర్ తెలుస్తుంది అసలు,
మ్మ్. నెయ్యి టేస్ట్ వస్తుంది కొంచెం. ఇది
సూపర్ అసలు.
అదిరిపోయింది అసలు, చాలా బాగుంది.
నువ్వు ఖచ్చితంగా రెండు గంటల సేపు తింటావు, ఆస్వాదిస్తావు, అంత బాగుంది.
అంత బాగుందా?
చాలా మధ్యలో
మాటల్లో చెప్పలేనంత అసలు, వర్ణించలేం కూడా దీని రుచి, అంత ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ లెవెల్ అంతే. నువ్వు కూడా తిని ఉన్నది కూడా చల్లగా అయిపోద్ది. నీకు కాదు,
నాకు కదా ఎయ్యి.
నీకే.
అసలే మంచి ఆకలి మీద ఉన్నా. మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు. అదిగా పొద్దున్న తిన్నా, పదకొండింటికి తిన్నాం కదా అని మధ్యాహ్నం కూడా తినలే.
అసలు అద్భుతంగా ఉంది. ఇది మొత్తం జుర్రేసి తాగేస్తావు నువ్వైతే.
రాగి సంగటి కాళ్ళ చారువ అయితే ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. మామూలుగా ఈ చారువ అన్నంలో అయితే ఎక్కువ కలవదు. ఏంటంటే ఈ చారువాకి మెయిన్ ఇది ఉడికించినప్పుడు ఈ చారువాలో అయితే ఈ బోన్స్లో ఉన్న గుజ్జంతా, ఈ మూలిగిల్లో ఉన్న రసం అంతా చారువాలో దిగిపోద్దండి. ఆ చారువ ఒక్కటి తాగితే చాలు, దీంట్లో ఏముండదు. ఉడికిన తర్వాత జస్ట్ మనం టేస్ట్ కోసం ఇది తింటాం అన్నమాట, అంతేగాని దీంట్లో అయితే పెద్దగా ఏమి ఉండదు. మూలిగిల్లో లైట్గా ఉండిద్ది. ఆ చారువ తాగితే చాలు, అసలు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మామూలు వైట్ రైస్లో అయితే ఇది మనం కొంచెం కలుపుకుంటే సరిపోద్ది, చారువ ఎక్కువ కలుపుకోలేము. అదే ఈ రాగి సంగటిలో కొంచెం కలుపుకుంటే చాలదు, చాలా చాలా ఎక్కువ చారువ అయితే కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే దానికి తిన్నట్టుగా ఉండిద్ది. అందుకని చెప్పి ఈ రాగి సంగటి కాలచారువ అయితే ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. ఇదైతే టేస్ట్ చూద్దాం.
నువ్వు ఇది తిను రాగి సంగటి.
మంచి ఘాటుగా అమా రుచిగా ఉంది, అదిరిపోయింది అంతే. చాలా టేస్ట్గా ఉంది. ముక్కు కూడా ఎక్సలెంట్గా చేసాము,
Thank you so much.
బాగా కుదిరింది ఇవాళ.
బాగా కుదిరింది.
టేస్ట్ అయితే ఇరక్కొట్టేసింది.
మసాలాలో ఉన్న ఆ తాలూకు రహస్యం ఇందులో కనబడింది ఆ టేస్ట్ నీకు?
ఈ కాళ్ళు వారానికి ఒకసారి తింటే చాలు, మనిషి వందేళ్ళు బతికేయచ్చు. అంత బలమైతే ఉండిద్ది, అంత రహస్యం అన్నమాట ఇది. ఒకప్పుడు ఇవి ఎవరు తినేవాళ్ళు కాదు. మనం వన్ టౌన్లో ఉన్నప్పుడు అక్కడ మార్కెట్కి వెళ్తే కాళ్ళు నాలుగు నాలుగు రెండు కాళ్ళు యాభై రూపాయలు, నాలుగు కాళ్ళు అరవయా, నాలుగు కాళ్ళు అరవై రూపాయలు. అసలు అప్పుడు తినేవాళ్ళం కాదు మనం. తలకాయలో అయితే కొంచెం మెత్తగా ఉండిద్దని చెప్పి తలకాయ తెచ్చుకునేవాళ్ళం. అప్పుడులో మనకు తెలియదు, అంతగా అవగాహన లేదు. ఎంఎస్ రాజు గారు కూడా చెప్పాలి అప్పటికి మనకి.
అప్పటికి ఆయనతో పెద్దగా పరిచయం లేదా?
అలాంటిది ఇప్పుడైతే వీటికైతే డిమాండ్ అయితే భయంకరంగా ఉందండి. మార్కెట్లో కూడా మనకి ఫిక్స్డ్ రేట్ అనమాట ఇవి మూడు వందల యాభై రూపాయలు నాలుగు కాళ్ళు. అసలు పది రూపాయలు కూడా తగ్గించరు, నో బార్గిన్ అనమాట. ఇంకా పెద్ద కాళ్ళు మంచి అయితే ఇంకా కొన్ని కొన్ని షాపుల్లో అయితే ఐదు వందలు ఆరు వందలు నాలుగు కాళ్ళు. ఇంచుమించు ఇవి మటన్ రేటే పడతాయి. మనం ఆ కాటా పెట్టినా సరే హాఫ్ కేజీ రావు అన్నమాట ఇవి. నాకు తెలిసి ఒక పావు కేజీ మూడు వందల గ్రాములు ఉంటాయి నాలుగు కాళ్ళు.
అంతే.
అందులో ఈ మొత్తం బోన్సే మళ్ళీ పారేస్తాం. కాకపోతే దీంట్లో ఉండే
బోటి చేసుకో,
విటమిన్స్ అనేది అంత మంచివి అనమాట. అంత ఎగ్జాక్ట్గా నేను మీకు చెప్పలేకపోతున్నాను కానీ
మాటల్లో చెప్పలేనంత.
లోపల నుంచి వచ్చింది.
ఇది తింటా.
ఏళ్ళు కూడా నాకేయాలనిపిస్తుంది.
ఏది ఏమైనా కానీ కాల్చారో మాత్రం మామూలుగా లేదు అసలు, నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు, అదిరిపోయింది, సూపర్ ఉంది అసలు.
ఈ రాగి సంగటి ఏళ్ళు నాకకుండా తినలేము, చెయ్యి నిండా అంటుకుపోద్ది.
గిన్నెలో వేసుకొని స్పూన్తో తాగేసిన సూప్లా అంత టేస్ట్గా ఉందన్నమాట.
ఇంకా తలకాయ నాలుగు కాళ్ళు తెచ్చుకుంటే ఎక్సలెంట్గా ఉండేది.
అలాగైనా నాకు తినబుద్ధి.
మీరైతే కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. రాగి సంగటి, వేటకాళ్ళ షారువా ఈ విధంగా చేసుకొని తినండి. కమ్మగా చాలా అంటే చాలా కడుపు నిండా తింటారు. మెయిన్ మనకి ఆరోగ్యానికి మంచిది.
ఓకే ఫ్రెండ్స్, ఈ రెండింటి కాంబినేషన్ అయితే అదిరిపోయింది. అయితే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, అదిరిపోతే. సంగటి కూడా చక్కగా నెయ్యి వేసి చేసుకోండి, మంచి ఫ్లేవర్తో ఎక్సలెంట్గా ఉంది సంగటి కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.